ఈ నూతన గృహమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయ్యా. శ్రమలలో
లోపల రండి, లోపల రండి.
నీవు విడచిపోలేదయ్యా. శ్రమలలో ఉన్నను నీవు మరచిపోలేదయ్యా. శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా. నిధి గురిపిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రెపిల్ల మనసయ్యా. నీ గొర్రెపిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రెపిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలే.
గృహము అన్న మాట మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి ఈ నాలుగు గోడలు పైన కప్పు కాదు. గృహము అనగా గృహములో ఎవరుంటారు? ఎవరుంటారండి? గృహములో ఎవరుంటారు? గృహము అనగా భార్య, భర్త, పిల్లలు కలిగి ఉన్నదాన్ని గృహం అంటారు. దేవుని యొక్క వాక్యంలో ఆదిలో, ఆది కాండంలో మనం చూస్తే ఆదిలో ఇద్దరు దంపతులు అవ్వ ఆదామును మనం చూస్తే వాళ్ళకి గృహము ఎక్కడున్నది అంటే ఏదెను వనమే వారికి ఒక గృహంగా ఉన్నది. అయితే దేవుని యొక్క ఉద్దేశము గృహము అనగా కుటుంబం.
ఆ కుటుంబము పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము అవి చాలా ఉన్నతమైనవి. దేవుని యొక్క ఉద్దేశము వారికి ఆ గృహములో లేదా అవ్వకు ఆదాముకు ప్రారంభములో ఆయన తెలియచేశాడు. మీరు యాలాలి, మీరు ఈ సర్వ సృష్టిని యాలాలి అంటాడు, మీరు ఏలికలుగా ఉండాలి అంటాడు. ఆ తర్వాత మీరు ఫలించాలి అంటాడు, మీరు ఫలభరితమైనటువంటి జీవితాలు జీవించాలి అని. అది ఆ తర్వాత ఆయన అభివృద్ధి చెందాలి, మీరు విస్తరించాలి అంటాడు. దేవుడు ఇలాగా దేవుడు తన యొక్క కుటుంబం లేదా తన ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క గృహం పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశం. ఈరోజు చాలా గృహాలలో అలాంటి దేవుని యొక్క ఉద్దేశాలు ఎరిగిన గృహాలుగా లేక చాలా గృహాలు అవి నిర్జీవంగా ఉన్నట్లుగానే మనకు కనపడతా ఉంటారు. ఆ గృహాలలో ఉంటా ఉంటారు, కానీ అది ఒక నరకప్రాయంగా ఉన్నటువంటి కుటుంబాలు లేదా గృహాలు మనం చూస్తూ ఉంటాం. దేవుని యొక్క ఉద్దేశం. అట్లనే మనం దేవుని యొక్క ఉద్దేశాలు అవన్నీ కూడా కుటుంబం పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఆలోచనలు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో అవి ఆయన తెలియచేశాడు. మనం ఏదైనా కానీ ఒక సెల్ ఫోన్ కానీ, ఒక కెమెరా కానీ, మరొక ఏదైనా కానీ ఒక ఖరీదైన వస్తువును మనం కొన్నప్పుడు ఆ వస్తువును ఎట్లా వాడాలో ఆ వాడే విధానం కలిగినటువంటి ఒక పుస్తకం ఆ వస్తువుతో పాటు మనకి ఇస్తారు. అందుట్లో మనం చూసి దాన్ని ఎట్లా వాడాలో ఆ విధంగా వాడితే ఆ వస్తువు మన్నిక కలిగి అది పనిచేస్తుంది. అట్లనే దాన్ని మనం చూడకుండా అందుట్లో ఎట్లా వాడాలో అది మనకి తెలియకుండానే అది నాకు వచ్చు అన్నట్లుగా మనం దాన్ని వాడితే అది పాడైపోతుందట, ఆ తర్వాత బయట పారవేయబడుతుంది. కనుక అట్లనే కుటుంబాలు, దేవుడు ఆ కుటుంబాల పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏమై ఉన్నదో అది దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆయన తెలియచేశాడు. ఆ గ్రంథాన్ని మనము తెలుసుకుంటూ దాన్ని చదువుతూ అది కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు అది నేర్పిస్తూ అట్లాగా రావాలి. ఇది కుటుంబం పట్ల దేవుని యొక్క ఉద్దేశం. జక్క అరుణ, నేను కూడా అన్న, మేము ప్రారంభంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇల్లు చూసేవాళ్ళం, చాలా బాధపడేవాళ్ళం. సిస్టర్ గారు చాలా అలాంటి ఆ స్థితిలో నుంచి దేవుడు ఈనాడు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొచ్చాడు అంటే దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు తను దేవుని యొక్క సేవకుని ద్వారా వాక్యంలో ఉన్నటువంటి సత్యాలు గ్రహించి ఆ రీతిగా అలా అనుసరిస్తూ నడవటాన్ని బట్టి దేవుడు తనకు ఈ జీవితంలో, తన జీవితంలో ఈ గృహాన్ని దేవుడు ప్రదానం చేశాడు, లేదా దానంగా ఇచ్చాడు. దేవుడు ఇంకాను ఆ పిల్లల పట్లను, అలాగనే తన కుటుంబంలో తను కలిగి ఉన్నటువంటి రక్త బంధువులు ఎవరైతే ఉన్నారో వారి అందరి ఎడల దేవుడు ఇలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహించాలని నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మరచిపోలేనయా మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేదయా, నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేదయా, చీకటిలో ఉన్నను నన్ను మరచిపోలేదయా, దుఃఖములో ఉన్నను నన్ను విడిచిపోలేదయా, చీకటిలో ఉన్నను.
అంటే ఆ.